నమస్తే, మీరు చూస్తున్నది జాబ్ అస్పిరెంట్స్ ఛానల్. భారతదేశంలోని తాజా ఉద్యోగ నోటిఫికేషన్లను, సిలబస్, అర్హతలు మరియు దరఖాస్తు విధానాన్ని తెలుగులో సులభంగా అందించే మీ నమ్మకమైన యూట్యూబ్ ఛానల్. రోజువారీ జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఉద్యోగ అవకాశాలను మిస్ కావద్దు. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఖాళీలతో కూడిన ఉద్యోగ నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో junior assistant, stenographer, typist, field assistant, examiner, copyist, driver, record assistant, process server మరియు ఆఫీస్ సబార్డినేట్ వంటి పోస్టులు ఉన్నాయి. ముఖ్య సమాచారం. మొత్తం ఖాళీలు ఒక వెయ్యి ఆరు వందల ఇరవై. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు వరకు. అర్హత ఏడవ తరగతి నుండి డిగ్రీ వరకు పోస్టు ఆధారంగా. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాలు, జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి. దరఖాస్తు ఫీజు ఓసీఈడబ్ల్యూఎస్బీసీ ఎనిమిది వందలు, ఎస్సీ ఎస్టీ వికలాంగులు నాలుగు వందలు. పోస్టుల వివరాలు. ఒక్క నిమిషం ఆగండి. ఏపీ హైకోర్టులో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగ సమాచారం, అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేయాలి, జిల్లాల వారీగా ఖాళీలు వంటి పూర్తి వివరాలతో కూడిన పూర్తి వీడియో కొరకు పైన I button click చేయండి. జీతం వివరాలు. దరఖాస్తు విధానం. ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్కు సంబంధించి పూర్తి సమాచారం మరియు దరఖాస్తు విధానం తెలుసుకోవాలంటే మా ఛానల్ తప్పకుండా చూడండి. ప్రతి ఉద్యోగానికి సంబంధించిన విడివిడిగా వీడియోలు మా ఛానల్లో ప్లేలిస్టులో అందుబాటులో ఉన్నాయి. మీరు ఆసక్తి ఉన్న ఉద్యోగాన్ని ఎంచుకుని పూర్తి వివరాలు సులభంగా తెలుసుకోవచ్చు. ఇంకా ఇటువంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ చూడండి. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి మరియు మీ కెరీర్ను ముందుకు తీసుకెళ్లండి. ఇది ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు మంచి అవకాశం. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ నొక్కండి. తాజా నోటిఫికేషన్లు మీ మొబైల్కు వెంటనే అందుతాయి.